దానిమ్మ పంట ఉద్యానవన పంటలలో దేశంలో ప్రముఖ స్థానంలో ఉంది. అయితే దానిమ్మ సాగుకు నేలలు, వాటి స్వభావము, వాతావరణ పరిస్థితులు, నీటి యాజమాన్యం, సరైన మార్గదర్శకత్వం ఉన్నప్పుడు అతి తక్కువ సమయంలోనే అధిక మొత్తంలో ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. రైతులు దూరదృష్టితో, ప్రణాళికాబద్ధమైన ఆలోచన మరియు ఆచరణతో ముందుకు సాగినట్లయితే ఆర్థికంగా ఎదగడానికి దానిమ్మ సాగు ఎంతో దోహదం చేస్తుంది. దానిమ్మ పంట ద్వారా రైతులు ఆర్థికంగా ఎదుగుతూ ఆర్థిక సాధికారత వైపు నడిపించడానికి మరియు సరైన మార్గదర్శకత్వం ఇవ్వడానికి మన ముందుకు వస్తున్నారు మన Sudhakar sir.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనంతపురం జిల్లా ఉద్యానవన పంటలకు పుట్టినిల్లుగా ప్రసిద్ధి చెందినది. ప్రస్తుతం రాష్ట్ర విభజన అనంతరం కూడా ఉమ్మడి అనంతపురం జిల్లా హార్టికల్చర్ హబ్గా మన్ననలను పొందుతోంది. అనంతపురం జిల్లాలో ఉద్యానవన పంటలైన మామిడి, బత్తాయి, ద్రాక్ష, అరటి, దానిమ్మ పంటలు బాగా ప్రాచుర్యం పొందాయి. ఇక్కడి వాతావరణం, నేలల స్వభావము ఉద్యానవన పంటలకు ఎంతగానో అనుకూలంగా ఉంటాయి. అయితే గతంలో ఎంతో ఆదరణ పొందిన బత్తాయి, మామిడి, అరటి, ద్రాక్ష పంటల కంటే ఈ మధ్య కాలంలో దానిమ్మ సాగు తారాస్థాయికి చేరుకుంది. కారణం సరైన మార్గదర్శకత్వం, ముందు చూపు, దూరదృష్టి మరియు సరైన ప్రణాళికతో సాగు చేస్తూ ఆర్థికంగా రైతులు ఎంతగానో అభివృద్ధి చెందుతున్నారు. దానిమ్మ అంటేనే భయపడే రైతులు సైతం ప్రస్తుతం దానిమ్మ పంటపై మక్కువతో సాగు చేస్తూ ఎంతోమంది రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న దానిమ్మ తోట ఉమ్మడి అనంతపురం జిల్లా ధర్మవరానికి చెందినది. ఈ రైతు పేరు కుల్లాయప్ప. గతంలో మూడు పంటలు స్వతహాగా సాగు చేసి బాగా నష్టపోయారు. నాలుగవ పంట సుధాకర్ గారి సహకారంతో ఆరు ఎకరాలలో ఎనభై టన్నుల దిగుబడిని సాధించారు. ప్రస్తుతం మనం చూస్తున్నది ఐదవ పంట. అదే ఆరు ఎకరాలలో నూట నలభై టన్నుల దిగుబడి సాధించి భళా అనిపించుకున్నాడు. ఒకప్పుడు దానిమ్మ అంటేనే భయపడే ఈ రైతు చక్కని మార్గదర్శకుడైన సుధాకర్ గారి ఆధ్వర్యంలో దానిమ్మను చాలా చక్కగా పండిస్తున్నారు. ఈ పంటకు ఫస్ట్ వాటరింగ్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్చి ఒకటవ తేదీన అందించడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెలలో హార్వెస్టింగ్ చేశారు. తన జీవితంలో ఎన్నడూ ఊహించని స్థాయిలో దిగుబడితో పాటు మంచి రేటును చేజిక్కించుకొని అందరినీ ఆశ్చర్యానికి గురి చేయడం జరిగింది. పెద్దగా చదువుకున్నప్పటికీ సమయోచితమైన ఆలోచన, చక్కని మార్గదర్శకత్వంతో అద్భుతమైన రీతిలో పంటను పండిస్తూ ఆర్థికంగా అభివృద్ధిని సాధిస్తున్నారు. కుల్లాయప్పలాగా ప్రతి దానిమ్మ రైతు చక్కని మార్గదర్శకత్వం, దూరదృష్టితో ఆలోచించి ప్రతి ఒక్కరూ దానిమ్మను విజయవంతంగా పండిస్తూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నాము.
అన్నా నమస్తే.
నమస్తే సార్.
అన్నా మీ పేరేం పేరన్నా?
కుల్లాయిపు సార్.
కుల్లాయప్ప. ఏ ఊరన్నా?
అవును సార్. ధర్మవరం మండలం చిన్నూరు గ్రామం సార్.
ధర్మవరం మండలం చిన్నూరు గ్రామం, సత్యసాయి జిల్లా.
అవును సార్. అవును సార్.
ఓకే, ఇప్పుడు ఈ దానిమ్మ తోట ఎన్ని ఎకరాలు ఉంది?
ఆరు ఎకరాలు దానిమ్మ తోట సార్.
ఓకే, ఎన్ని మొక్కలు ఉన్నాయి?
రెండు వేల రెండు వందల మొక్కలు ఉన్నాయి సార్.
రెండు వేల రెండు వందల మొక్కలు.
అవును సార్.
ఓకే, ఇప్పుడు లాస్ట్ మార్చ్ ఫస్ట్ మనము ఫస్ట్ వాటరింగ్ ఇచ్చాము.
అవును, ఫస్ట్ నీళ్ళు ఇడిచినాము.
మనం ఫస్ట్ వాటరింగ్ ఇచ్చాము. ఇప్పటికి దాదాపుగా ఆరు నెలలు.
అవును సార్.
ఇప్పటికి టోటల్గా హార్వెస్టింగ్ వచ్చింది ఈ క్రాప్. I
అవును సార్, హార్వెస్టింగ్ చేయాలి సార్. ఇప్పుడు బెనకల చవితి పండక్కి చేయాలని ఉన్నాను.
ఓకే
పండక్కి కాబట్టి చేయాలా అనేసి తిరుగుతున్నారు వ్యాపారస్తులు, తిరుగుతున్నారు, అందరూ తిరుగుతున్నారు.
okay
చూద్దాం సార్, రేట్లు సరిపోతే నాకు వాళ్ళకి చాలా వ్యత్యాసంలో ఉన్నారు కాబట్టి చూద్దాం, జరగబోయే కాలంలో ఏం జరుగుతుందో చూద్దాం.
ఓకే,
క్రాప్ అయితే బాగా సైజులు ఉన్నది
ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కేజీలు చొప్పున ఓకేనా మనం హార్వెస్టింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది?
సార్. ఒక చెట్టుకొచ్చి దాదాపు అంటే కాయలు వచ్చేదలికే రెండు వందల యాభై నుండి మూడు వందల గ్రాములు ఉండేటి, దాదాపు అంటే నాలుగు వందల కాయలు ఉండే ఒక చెట్టుకి.
ఓకే
మా అంచనా ప్రకారం ఒక చెట్టుకి అరవై కేజీలకి పైన డెబ్బై కేజీలు అనుకొని దిగాలి సార్.
ఓకే, అరవై నుంచి డెబ్బై కేజీలు అనుకుంటే కూడా దాదాపుగా నూట ముప్పై టన్నుల పైన దిగుబడి ఈ ఆరు ఎకరాల్లో తీయడానికి అవకాశం ఉంది.
దిగుతాయి సార్.
నా పర్యవేక్షణలో ఈ క్రాప్ అనేది మీరు తీశారు.
అవును సార్.
ఇదే సైట్లో ఆరు ఎకరాల్లో రెండు వేల రెండు వందల మొక్కలకి ఎంత దిగుబడి తీశారు?
ఇంతకు ముందు సంవత్సరం వచ్చేసి డెబ్బై టన్నులు తీసిన సార్, ముందు సార్ అయిపోయింది.
డెబ్బై టన్నులు. సెకండ్ టైం హార్వెస్టింగ్ చేసినవన్నీ ఒక ఆరు నుంచి ఎనిమిది టన్నుల దాకా వచ్చింది మనకు.
అవును సార్.
యావరేజ్గా మనం డెబ్బై టన్నులు లాస్ట్ ఇయర్ మనం తీసాం.
తీసినాం సార్.
అప్పటికి ఇప్పటికి మనం పోలిస్తే దాదాపుగా ఒక యాభై టన్నుల నుంచి యాభై ఐదు టన్నుల కాయ గతంతో పోలిస్తే ఎక్కువగా పెరిగింది.
పెరిగింది సార్. ఇక్కడ సార్ బెంచింగ్ కానీ, చెట్లలో సైజులు కానీ, లేదా చెట్ల కౌంట్ కానీ చాలా ఉండాలి కదా, ఆటోమేటిక్గా పెరిగినట్లే సార్.
ఓకే,
చెట్లు ముందు సారి ఇంత పనుకోలేదు సార్, ఈసారి మొత్తం తోటే కుసించింది కిందికి.
అవును అవును, లాస్ట్ ఇయర్తో పోలిస్తే దిగుబడి కూడా రెండు రెట్ల కంటే ఎక్కువగా ఉంది, దాదాపుగా పెరిగింది.
అవును సార్, దాదాపు అంటే రెండు రెట్లు పెరిగింది సార్.
కాబట్టి మనం అంచనా ప్రకారం ఇక్కడ మనం నూట ముప్పై టన్నుల కంటే ఎక్కువగా దిగుబడి రావడానికి అవకాశం ఉంది.
అవును సార్.
వ్యాపారస్తులు కూడా మంచి రేటుకు అడుగుతున్నారు. ఈ ఆరు ఎకరాలలో మనము హార్వెస్టింగ్ చేయగలిగితే దాదాపుగా మంచి డబ్బు సంపాదించడానికి అవకాశం ఉంటుంది.
దానిమ్మర పంట అనేది మంచి డబ్బు అయితే వస్తుంది సార్.
ఎస్,
డబ్బు కోసము అంటే బాగా తిరిగి రైతు సకాలంగా ఒక డాక్టర్ పరిరక్షణలో బాగా చూసుకొని ట్రీట్మెంట్ చేసుకుంటూ బాగా ఎనీ టైం ఏమి ఎక్కడ అని మీ పరిరక్షణలో తిరిగిన దానివల్లనే ఈ ఫలితం ఉండదు మనకి.
అంటే గతంలో, అంటే గత క్రాప్ కాకుండా ఇంతకు ముందు క్రాప్లో మీరు ఏదన్నా సొంతంగా చేశారా, చేసి నష్టపోయారా?
సొంతంగా చేసిండేది ఇంకా మీకు తెలిసిండేది సార్. సొంతంగా చేస్తాను నేను
అంటే నాకు తెలుసు, కాకపోతే మా రైతు సోదరులు కూడా చాలా మంది, ఓకేనా, మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తమిళనాడు బార్డర్లో కొన్ని ప్రాంతాల నుంచి కూడా చాలా మంది నాకు ఫోన్ చేసి విజిట్కి రమ్మని పిలుస్తున్నారు. రైతు అనే వ్యక్తి సొంత ప్రయోగాలు చేస్తే ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఒక ప్రొఫెషనల్గా పనిచేసే సిస్టమేటిక్గా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని వర్క్ చేసి రైతును డెవలప్ చేసే ఒక కన్సల్టెంట్ని మనం ఉపయోగించుకుంటే ఎలాంటి డెవలప్మెంట్ ఉంటుందనేది మీరు ఒక రెండు మాటల్లో చెప్తే బాగుంటుందని మా రైతులందరి కోసం నేను అడుగుతున్నా.
సార్. నేను ఓకే సార్, రైతులందరి కోసం నేను కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. నేను రెండు వేల పద్దెనిమిదిలో తోట పెట్టినాను. రెండు వేల ఇరవైలో కాపుకి వచ్చినది. తోటంతా మొత్తం కోసింటే పట్టెనులైనది. పట్టెనులు అప్పుడు ఉండే రేట్ల ప్రకారం ఏదో అరవై రూపాయలతో ఇచ్చినా కూడా నా లెక్క నాకు వచ్చింది అనుకుంటున్నాను. అప్పట్లో సరిపోయింది అది. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో కాపు పెట్టినాను, పద్నాలుగు టన్నులు వచ్చింది, అక్కడికక్కడే ఉన్నది. కానీ రెండు వేల ఇరవై రెండులో కలసడమైనది కాబట్టి రెండు వేల ఇరవై రెండులో కాపు పెట్టినాము. కానీ ఇరవై మూడులో కోసినాం కాబట్టి ఇరవై మూడులో బాగానే తెగింది, డెబ్బై టన్నుల దాకా తెగింది. ఈ సంవత్సరం దాదాపు అంటే బిర్రుగా నూట ముప్పై అయితే అవుతుంది అని అంచనా వేసుకున్నాం మేము. కానీ ఇంకా ఎక్కువ కావచ్చుగా అనే అంచనాలోనే ఎక్కువ జనాలు ఉన్నారు. కానీ నేను వాటికి అనుకున్నాను. అదే సార్లో కన్స్ట్రక్ట్ కాన్ అయిన దాని వల్లనే ఇంత హోబినియన్గా పంట తీయగలిగాను నేను. సార్లకి ఎనీ టైం సార్కి ఫోన్ చేయడం కానీ, లేదంటే సార్ వచ్చి చెప్పడం కానీ ఇట్లా ఉంటుంది. కాబట్టి సార్కి ఇచ్చే ఫీజు ఇంకోటి చాలా తక్కువ, కానీ ఒక రైతుగా ఆలోచించేదానికాటికి ఒక మనకంటూ ఒక మంచి చెప్పే విధంగా ఉండి అతను చెప్పిన సలహాలు పాటించి మనం పంట తీయగలిగితే బాగా తీయగలమని.
ఓకే, ఇంత క్రాప్ వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును సార్. సార్ క్రాప్ ఈ క్రాప్ వస్తుంది అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే
ఓకే, కానీ నేను ఒక రైతుగా చెప్పాలంటే నేను ఎన్నో ఒడిదుడుకులు అనుకోని అనుకోని ఇక్కడ దాకా వచ్చా.
ఓకే
పోయిన అప్పుడప్పుడు వర్షాలు కానీ బ్లైట్ కానీ ఇవన్నీ నన్ను ఏదిస్తా వస్తానండి అటువే.
ఓకే
ఏ పంటకి ఏ రైతుకు కూడా ఏం చక్కగా వచ్చినాడు.
ఓకే
కానీ నీ పరిరక్షణ అనేది కలిగినాకనే పంటంగా నిన్నసారి తీసిన డెబ్బై టన్నులు లాభదాయకంగానే ఉన్నాను.
ఓకే, చాలా సంతోషం.
ఈ సంవత్సరము ఒక వంద ముప్పై టన్నులు తీసిన, రేటు యావరేజ్గా వేసుకున్నా. ఖర్చు ఒకవేళ దాంట్లో ఏంటి ఒక ఫార్టీ పర్సెంట్ ఖర్చు పోయినా మిగతాదంతా నాదే సార్.
ఉమ్. ఓకే
అయితే మిలుగుబాటు అయితే ఉంటుంది సార్.
ఓకే మేము కూడా ఏం ఆశిస్తున్నామంటే మీరు ఇంకా అంటే గతంతో పోలిస్తే దానికి డబుల్ టన్నేజ్ ఇప్పుడు మనం తీసుకుంటున్నాం.
అది సార్. అవును సార్.
భవిష్యత్తులో కూడా దీనికంటే ఎక్కువ టన్నేజ్ తీసుకొని మంచి దిగుబడి, మంచి రేటుతో మంచి లాభాలు సంపాదించి ఆర్థికంగా నువ్వు ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే అండి, ప్రస్తుతం మనం తోటలో ఉన్నాం, కుల్లాయి అన్న తోటలో కాయలు దాదాపుగా అరవై నుంచి డెబ్బై టన్నులు కేజీలు.
ఓకే సార్.
అంత మాత్రమే కాకుండా ఒక్కొక్క కాయ దాదాపుగా రెండు వందల యాభై గ్రాముల నుంచి ఏడు వందల యాభై గ్రాముల కాయల వరకు కూడా చాలా కాయలు ఉన్నాయి. నేను రైతు సోదరులందరికీ నేను చెప్పే సలహా ఏంటంటే, దానిమ్మ అనేది చాలా సున్నితమైన క్రాపు, చాలా కమర్షియల్ క్రాప్ కూడా. అంత మాత్రమే కాకుండా ఈ క్రాపు చాలా ఖర్చుతో కూడుకున్న క్రాపు. మనము ఒక మూడు నాలుగు పంటల దాకా ఒక కన్సల్టెంట్ని, అనగా కన్సల్టెంట్ అంటే చాలా మంది కన్సల్టెంట్ పేరు పేరు పెట్టుకుని వచ్చే వాళ్ళు ఉంటారు. ప్రొఫెషనల్గా, సిస్టమేటిక్గా, రెస్పాన్సిబిలిటీగా వర్క్ చేసే కన్సల్టెంట్ని మనం కన్సల్ట్ అయ్యి ఒక ఆరు నెలలు అతని ఆధ్వర్యంలో మనం జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తే మంచిగా పంట వస్తుంది. ఆ నష్టాల నుంచి, అప్పుల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి రైతు విడిపించబడి ఆర్థికంగా అభివృద్ధి చెందుతాడు. కాబట్టి రైతు సున్నితంమైన ఈ క్రాప్ను బాగా పండించాలన్న ఆశ ఉంటుంది, కానీ వారు ఆలోచించే ఆలోచన విధానం అనేది చాలా చిన్నగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్నగా చేసే ఆలోచన అనేది పక్కన పెట్టి చాలా పెద్దగా గొప్పగా ఆలోచించి ప్రొఫెషనల్గా వర్క్ చేసే ఒక మంచి కన్సల్టెంట్ని సంప్రదించి సలహా తీసుకొని ఇలాంటి అద్భుతమైన ఎన్నో దిగుబడులు ప్రతి దానిమ్మ రైతు తీసుకొని ఆర్థికంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.